బ్రాహ్మణి వద్ద నుండి సెలవు తీసుకొని ఆ శ్రమజీవి తాను కూడా ఈ వ్రతమును ఆచరించి శ్రీ సత్యదేవుని కృపా పాత్రుని కావాలని నిశ్చయించుకున్నాడు. తెల్లవారింది. ఉదయాన్నే లేచి కట్టల మోపు నెత్తిన పెట్టుకొని ఆ శ్రమజీవి బ్రాహ్మ మనసులో స్వామివారిని ప్రార్థిస్తూ, ఓ సత్యదేవా, ఈరోజు ఈ కట్టలమ్మగా వచ్చే ధనముతో నీ యొక్క వ్రతము చేస్తాను, నన్ను అనుగ్రహించు అని వేడుకొని అడుగు ముందుకు వేశాడు. సత్యదేవుని ప్రసన్నానంద వర్షం వాడిపై కురిసింది. కొద్దిసేపటికే మామూలుగా వచ్చే ధనం కంటే చాలా ఎక్కువగా ధనం కట్టలమ్మగా వచ్చింది. వ్రత సామాగ్రి ఆ ధనముతో కొన్నాడు. బంధుమిత్రులను పిలుచుకొని శ్రద్ధాభక్తులతో యథావిధిగా శ్రీ సత్యదేవుని వ్రతమును ఆచరించాడు. అంతటా స్వామివారి కృప వలన అతడు అనతి కాలములోనే ధనికుడైనాడు. ఈ విధముగా శ్రీ సత్యదేవుని వ్రతమును ఆచరించుటచే బీదవారిన బ్రాహ్మణుడు కట్టలమ్మబడేవాడు తమ కష్టములు పోగొట్టుకొని భాగ్యవంతులై సమస్త సుఖమును అనుభవించి అంత్యమున మోక్షమును పొందినారు. ఇది శ్రీ స్కాందపురాణ నిర్వాహకాండే సత్యనారాయణ వ్రతకథాయాం ద్వితీయోధ్యాయ సమాప్తః. బోలో రమాసహిత సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై.